పులుసు కారిపోయింది భయ్యో. ఫైనల్గా అయితే కనుక బుద్ధుడి స్తూపానికి అయితే వచ్చేసాం. Hello guys, welcome to my channel RJY SUNNY MOTOVLOGS. ఈ రోజైతే మనం Korukonda వెళ్తున్నాం. Korukonda లో ఉన్న పాండవుల కొండకి అలాగే నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. Let's go.
ఇక ధవళేశ్వరం నుంచి వీడియో తీసుకుంటే రొటీన్గా ఇంకేం చేస్తాం అని చెప్పేసి డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పి ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చి వీడియో తీసారు. రాజమండ్రికి ఒకే ఒక ఎయిర్పోర్ట్. ఈ మధ్య ఇదంతా డెవలప్ అయింది కానీ నాకు అప్పుడైతే కనుక మరీ దారుణంగా ఉండేది ఈ రోడ్లన్నీ కూడా నా చిన్నతనంలో అయితే. ఇంకో రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఎప్పుడో ఒకసారి కనపడుతుంది ఫ్లైట్ ఇక్కడ. అండ్ మనం టాపిక్లోకి వచ్చేద్దాం. డ్రోన్ అయితే కనుక బాగానే పనిచేస్తుంది, అదైతే కనుక కొంచెం హ్యాపీ. సీన్ సెటార్ ఇంకా అనుకున్నాను, నిజంగా అంత గట్టిగా తగిలిన డ్రోన్ అయితే ఆ చెట్టుకి. ఈసారి నుంచి ఏమన్నా డ్రోన్ ఎగరేస్తున్నప్పుడు గ్రద్దలు ఏమన్నా వస్తున్నాయా లేదన్నా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఇంకా డ్రోన్కి సైడ్ గాడ్స్ లాంటివి ఉన్నాయి, అవైతే ఆర్డర్ పెట్టేద్దాన్ని ఫిక్స్ అయిపోయినా. ఇంకా చిన్న చిన్న మొత్తం అయితే కనుక డ్రోన్కి సైడ్ రెక్కలు ఉంటాయి కదా, ఆ రెక్కలకైతే కనుక లైట్ లైట్గా డాట్స్ లాంటివి పన్ని మొత్తం అంతా ఇంకా చెట్టు పసలు లాంటిది ఉంటాయి కదా, అది అంటుకుపోయింది అనమాట మొత్తం డ్రోన్కి. ఒకసారి సేఫ్టీకి ఈ రైడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తానికి ఇంకా ఒకసారి సర్వీసింగ్ ఇద్దామని చెప్పి ఫిక్స్ అయ్యా. ప్రస్తుతానికి అయితే మనం బూరుగుపల్లిలో ఉన్నాం. ఇంక ఇలా స్ట్రైట్ వెళ్ళిపోవడమే. ఇంకా ఇక్కడ నుండి అయితే కనుక 14 కిలోమీటర్లు చూపిస్తుంది. రాజమండ్రి నుంచి అయితే కనుక 25 కిలోమీటర్లు. అలాగే ఇంకా మనం ఇప్పుడు వచ్చే ప్లేస్ ధవళేశ్వరం నుంచి అయితే 32. Korukonda అంటే ఇంకెవరికి చెప్పనవసరం లేదు, ఫేమస్ ఆ టెంపుల్ అయితే కనుక. లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు అక్కడ. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడదాం. ఇంకా ఆల్మోస్ట్ చాలా దగ్గరికి వచ్చేసాం. ఇంకా వెళ్ళే దారిలో చుట్టూరు అంతా కూడా పంట పొలాలతో నిండి ఉంది. ఇంకో మీకు కనిపిస్తుందా? ఇంకో స్ట్రైట్ కనిపించేదే Korukonda గుడి. మనం ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే మీకు వీడియో చూపిస్తా. ఇంకో కనిపిస్తుందా అప్పుడు? ఇంకో Korukonda గుడి. ఇంక ఇది వచ్చేటప్పటికి Korukonda బస్ స్టాండ్. ఇంకో మన లోనకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఎంట్రన్స్ వ్యూ చూడండి. ఇంతకుముందు ఎక్కడ వాళ్ళైనా గోకవరం వాళ్ళైనా కానీ ఏమైనా కావాలి అంటే రాజమండ్రి వచ్చి కొనుక్కోవాల్సి వచ్చేది. ఇంకో ఇప్పుడైతే కనుక కొంచెం డెవలప్ అయింది కదా ఈ మధ్య అయితే పర్వాలేదు. అప్పట్లో అయితే మరీ దారుణంగా ఉండేది. ఎక్కడికో ఒక షాప్ ఉండేది, ఏమైనా అవసరం అయితే రాజమండ్రి. ఇంకా మనం అయితే గుడి దగ్గరకు వచ్చేసాం. ఇంకా మీకు కనిపిస్తుందా? ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ సెంటర్ అంతా కూడా షాపులే కనపడతాయి. టిఫిన్ సెంటర్లు కానీ నుంచి ఎలక్ట్రికల్ షాపులు, ఓవరాల్ నట్ సెంటర్లు అన్నీ కూడా. ఈ మెట్లన్నీ ఎక్కుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇది కవర్ చేసుకుని మళ్ళీ పాండవుల కొండ వెళ్ళాలి. టెంపుల్ అయితే కనుక 9:30కి ఓపెన్. టైం వచ్చేటప్పుడు 9 అయింది. సో ఓపెన్ చేస్తారు. మన వెహికల్ అయితే పార్క్ చేసి ఇంకా స్టార్ట్ అవుదాం.
మనం ఇప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం ముందైతే ఉన్నాం. మనం ఇప్పుడు లోనకి వెళ్తున్నాం, రండి. మనం ఇప్పుడు గుళ్ళోనికి అయితే కనుక ఎంటర్ అయిపోయాం. ఎంట్రన్స్లోనే ధ్వజస్తంభం ఉంది చూడండి. అలాగే మీకు దేవాలయం లోనుందా మొత్తం అంతా కూడా చూపిస్తా ఎలా ఉంది ఏంటన్నది. ఇదంతా కూడా చాలా పాతకాలపు కట్టడం. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని కొండపైకి వెళ్ళి దర్శించుకోలేని వాళ్ళు కొండ కింద ఉన్న ఈ ఆలయంలో దర్శించుకుంటారు. అందుకని స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించారనమాట.
మీకు చుట్టూరు ఈ గుడంతా తిప్పి చూపిస్తా చూడండి. ఈ దేవాలయం మన రాజమండ్రి నుంచి అయితే గనక 23 కిలోమీటర్ల దూరంలో, అలాగే అమలాపురం అయితే 110 కిలోమీటర్ల దూరంలో, కాకినాడ అయితే గనక 60 కిలోమీటర్ల దూరం సమీపంలో ఉంది. మీకు కనిపించేదంతా కూడా కళ్యాణ మండపం.
మనం ఇప్పుడు కొండపైకి అయితే వెళ్తున్నాం. ఫ్రంట్ వ్యూ చూపిస్తాను చూడండి. మనం ఈ మెట్లన్నీ కూడా ఎక్కుకుంటూ వెళ్ళాలి పైకి కొండ మీదకి. Let's start.
అలాగే korukonda temple అంటే మన ఈస్ట్ గోదావరి వాళ్ళందరికీ చాలా బాగా తెలిసి ఉంటుంది. ఎవరైనా కోరుకొండ వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేసండి అర్జెంటుగా. చకచకమని ఈ మెట్లని ఎంత బాగా ఎక్కేస్తున్నానో అలాగే మీరు కూడా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే కనుక సపోర్ట్ చేసేయండి.
ఇంకో కనిపిస్తున్నాయి కదా ఈ మెట్లన్నీ కూడా ఎక్కి పైకి వచ్చాను. ఇంకా ఇక్కడ ఒక బ్రేక్ తీసుకుని మళ్ళీ పైకి అయితే వెళ్తున్నా. పైకి వెళ్ళిన తర్వాత మాట్లాడదాం గైస్. ఈ కొండ హైట్ వచ్చేటప్పటికి 120 మీటర్లు, అలాగే ఈ మెట్లు 615 మెట్లు ఉన్నాయి.
ఈ కొండపైకి వెళ్తున్నప్పుడు చుట్టూరు కూడా కొండ పక్కన అటు ఇటు కూడా కోతులే అన్నీ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం చేయమనుకోండి, కానీ తినుబండలు అన్నీ తీసుకెళ్ళినప్పుడు మాత్రం అవన్నీ తీసుకోవడానికి వస్తాయి, మళ్ళీ భయపడతారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నా గుడిలోనికి అయితే కనుక ఎంటర్ అయిపోయాం. లోనికి ఎంటర్ అవగానే చాలా అందంగా ఈ గోడల మీద ఎంత బాగా శిల్పించారో చూడండి ఈ శిల్పాలని. ఈ ఆలయ వ్యవహారాలన్నిటినీ పరాశర భట్టర్ కుటుంబ సభ్యులు మరియు కుటుంబ సభ్యులను వ్యవస్థాపక ధర్మకర్తగా గుర్తించడం ద్వారా ఇప్పటికీ ఇదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఈ గుడి అంతా కూడా మీకు తిప్పి చూపిస్తా చూడండి, చాలా బాగుంటది. నాలుగు వైపులా కూడా ఈ గోడల మీద ఇలా శిల్ప చెక్కడాలు ఉంటాయి. ఈ గుడి టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 9 o'clock నుండి ఆఫ్టర్నూన్ 12 o'clock వరకే ఓపెన్ అయి ఉంటది. తర్వాత అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ అయి ఉండదు. తీర్థయాత్ర లాంటి సమయంలో మాత్రమే ఓపెన్ చేసి పెడతారు. ఈ కొండపై నుంచి వస్తే మొత్తం చుట్టుపక్కల ఊర్లన్నీ కనపడతాయి. మీకు ఒక డ్రోన్ షాట్ అయితే ఎగరేసాను, మీకైతే కనుక చూపిస్తా, చాలా బాగుంటది. కోరుకొండ తీర్థం చూడడానికి రెండు కళ్ళు సరిపో, అంత బాగుంటది ఇక్కడ.
గుడిపైకి అయితే వచ్చేసాం. మొత్తం గుడి అంతా కూడా వీడియో తీస్తున్నా. చెమటలు చూడండి ఎలా పట్టేసినాయి మొత్తం టీ షర్ట్ అంతా కూడా. లోన గర్భగుడిలో అయితే కనుక వీడియో తీయొద్దు అన్నారు, దానికోసం చాలా రిక్వెస్ట్ చేసాం, అయినా కానీ అవ్వలేదు.
అందుకని చెప్పేసి ఇంకా బయట లొకేషన్ అంతా ఆల్మోస్ట్ లోన కూడా ఆల్మోస్ట్ తీస్తాను, క్యాప్చర్ చేస్తాను. వెలసిన విగ్రహాన్ని మాత్రం వీడియో అయితే తీయొద్దన్నారు. ఫైనల్గా మనం korukonda temple నుంచి అయితే కింద దిగిపోతున్నాం. పంతులు గారు అయితే కనుక చాలా బాగా దీని చరిత్ర కోసం చెప్పారు. మనం అయితే కనుక ఇప్పుడు డైరెక్ట్గా పాండవుల కొండకైతే వెళ్తున్నాం. మనం ఇంకా రైడ్లో మాట్లాడుకుందాం. గుడి కిందకైతే దిగిపోయాం. ఇంకా అన్నదానం చేస్తున్నారు వెనకాతల. మనం అక్కడికి వెళ్ళి అయితే కనుక భోజనం చేస్తున్నాం. ఇప్పుడు
ఆర్కియాలజికల్ సర్వే బోర్డు ఇది, మీరు చూసారు కదా.
మనం Korukondaలో ఉన్న పాండవుల కొండకైతే వచ్చేసాం. పైకైతే వెళ్తున్నాను ఇప్పుడు. ఈ 300 మెట్లంట పైకైతే వెళ్తున్నాను. ఇంతకీ పైన ఏముంటుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? పైన వచ్చేటప్పటికి బుద్ధుడి స్తూపం ఉంటుంది. పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తా. డ్రోన్ అయితే not allowed అన్నారు, బట్ ఏదో ఒకలా అయితే కనుక తీసుకెళ్తున్నాను పైకి. ఇంకో ఈ మెట్లన్నీ కూడా పైకి ఎక్కి వెళ్ళాలి. ఆ కింద నుంచి అలా పైకి వచ్చి ఎలాగో మెట్లు ఉన్నాయి, అలాగే ఎలా కూడా మెట్లు ఉన్నాయి. ఫస్ట్ అయితే ఎలా వెళ్తున్నాను నేను, ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత ఏమున్నాయన్నా చూపిస్తా.
పూర్వం ఇదే కొండ మీద 2000 సంవత్సరాల క్రితం పాండవులు నివసించేవారు. ఈ విషయం మీకు ఎవరికైనా తెలుసా? అలాగే ఇక్కడ బుద్ధులు నివసించేవారు అని చెప్పి ఎవరికైనా తెలుసా? 2000 సంవత్సరాలైనా కానీ ఈ గృహలు చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి చూడండి. ఈ గృహలన్నీ కూడా ఈ కొండరాట మీద నిర్మించబడినవే. ఈ మెట్ల మార్గాన్ని అలా పైకి వెళ్తే మనకి బుద్ధుడి స్తూపం అన్నది కనిపిస్తుంది. అప్పట్లోనే ఈ గృహలను ఇలా నిర్మించడం చాలా గ్రేట్ కదా. బుద్ధుడి స్తూపం అని ఎందుకు అంటారంటే, బుద్ధులు చనిపోయే ముందు శరీరంలో ఉన్న ఒక భాగాన్ని పెట్టి నిర్మించారని చెప్పేసి ఇక్కడ కథనం. ఆల్రెడీ కోనసీమ జిల్లాలో ఉన్న ఆదూరు గ్రామంలో బుద్ధుడి స్తూపం అన్నది ఉన్నది. ఆ వీడియో లింక్ అన్నది మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి.
బయట లొకేషన్ చూడండి, మొత్తం అంతా కూడా ఎక్కేటప్పుడు తీరిపోతుంది నాకు. నా పొజిషన్ చూసారా, పైకి ఎక్కలేక ఇక్కడ బల్ల ఉంటే పక్కేస్తాను. Korukondaలో కూడా సేమ్ సిచ్యువేషన్, కానీ అక్కడ పక్కేయడానికి లేదు కదా, ఇక్కడ ప్రశాంతంగా ఉంది, పెట్ట మనిషి కూడా లేరు, అందుకే పక్కేస్తాను. ఇక్కడ ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకుని పైకైతే వెళ్దాం. పైన అయితే మ్యాక్సిమం చూపించడానికి అయితే ఏముండదు. అక్కడ అన్నీ కూడా మీకు ఆల్రెడీ ఆదూరు చూస్తే ఒక ఐడియా ఉంటుంది, రౌండ్గా సర్కిల్స్ లా ఉంటుంది కదా, సేమ్ యాస్టేజ్ అలాగే ఉంటుంది. అవన్నీ చూపిస్తాను మీకు. ఒక డ్రోన్ షాట్ అయితేనే క్లియర్గా కనపడుతుంది. డ్రోన్ షాట్ అయితే ఎగరేసి చూపిస్తా. పైకి వెళ్ళిన తర్వాత కలుద్దాం. Bye bye.
ఇక్కడ నుంచి ఇలా పైకి వెళ్ళాలి.
పులుసు కారిపోయింది భయ్యో. ఫైనల్గా అయితే కనుక బుద్ధుడి స్తూపానికి అయితే వచ్చేసాం. ఇంకా డ్రోన్ అయితే ఎగరేస్తున్నాను ఇప్పుడు. వ్యూ అన్న చూడండి, ఇంక అంతకన్నా ఇక్కడ చూడాల్సింది అయితే ఏం లేదు. కేవలం దేనికోసం మాత్రమే పైకి వచ్చాం.
బుద్ధుడి స్తూపం అంటే మనం ఏదో అనుకుంటాం, ఇవన్నీ కూడా ఇటుకలతో కట్టేసే ఉంటుంది ఇలాగా. చూడండి మొత్తం వ్యూ చూపిస్తాను నేను. ఇదంతా గ్రీనరీగా భలే ఉందబ్బా. గార్డెన్ పార్టీకి ఇక్కడికి వస్తే తీరిపోద్ది. ఇంకా అలా పైకి వెళ్దాం ఒకసారి. ఒకసారి పైకి వెళ్ళి ఓ 2 ఫోటోలు లాక్కొని చలో ఇంటికి. ఇంటికి వెళ్ళి కాళ్ళు వేడినట్లు పెట్టుకుని పడుకోవాలబ్బా. ఇంకా మనకి స్ట్రైట్గా వైట్గా కనపడుతుంది కదా, అది వచ్చేటప్పటికి మనం ఇప్పుడు వెళ్ళిన కోరుకొండ గుడి చూడండి. అక్కడి నుంచి ఏదైతే అంత క్లియర్గా కనిపించట్లే కానీ ఇదైతే కనుక అక్కడి నుంచి చాలా క్లియర్ కనిపిస్తుంది గుడి అన్నది. ఇంక ఇది కనిపిస్తుంది కదా, ఇది గ్రౌండ్ అంతా కూడా మొత్తం ప్లెయిన్గా చేయడానికి అనగదీయడానికి. ఇది ఒకసారి లాగి ట్రై చేద్దాం, అసలు లాగగలనా లేదన్నది. ఇక్కడ పైకి వచ్చిన తర్వాత కూర్చోడానికి కూడా ఇదంతా ప్లేస్ ఉంది. అలాగే ఇదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంది. ఇదంతా డెవలప్ చేస్తే కొద్దిగా బాగున్ను. ఇంకా చూడండి అదంతా కూడా తుప్ప. ఈ పైపు మార్గాన్న పైన ఉన్న చెట్లు అన్నట్లు కూడా వాటర్ అన్న సప్లై చేస్తున్నారు. వీడియో మొత్తం చూసారుగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మనం ఇంకా రైట్లో మాట్లాడుకుందాం.
పాండవుల కొండ నుంచి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడ ఉన్న ఇటుకలు చూసి ఇక్కడ ఇటుకలు తయారు చేస్తున్నారేమో, ఏదో సరదా జోక్ చేశాను, ఏమనుకోకండి. పైకి ఎక్కేటప్పటికైతే కనుక చుక్కలు చూస్తాను అబ్బా, నిజంగా పట్టపక్కలు చుక్కలు చూపిస్తానంటారు చూడు, అలా ఉంది. ఇంకా ఆవేశం కూడా తగ్గలేదు నాకైతే. పైకి వెళ్ళాను కానీ వెళ్ళే కొద్దీ దగ్గర వెళ్ళే కొద్దీ స్టాప్, వెళ్ళే కొద్దీ స్టాప్. ఇంకా దానికి తోడు ఈ దగ్గు, ఈ రొంప, అయ్యో బాబోయ్ మామూలుగా లేదు. ఇంకా ఇంటికి వెళ్ళి వెళ్ళగానే షూ తీసి ఫ్రెష్ అప్ అయిపోయి మంచం మీద పక్కేసాడు. ఇంకా అంత దారుణంగా ఉంది పొజిషను. నా దరిద్రం ఏంటంటే గూగుల్ మ్యాప్స్ అత్తిప్పి తిప్పి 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 ఎక్కడో కొండ మీదకి వెళ్ళి దాని మీద నేను నడుచుకుని వెళ్ళని చెప్పేది. అదొకటి కొద్దిగా ఇబ్బంది అయింది. లోకల్ని మించిన గూగుల్ మ్యాప్ అన్నది ఎక్కడ ఉండదు. డైరెక్ట్గా ఒక ఆయన అయితే స్వామి ఆయన తీసుకెళ్ళాడు అనమాట. మన కొండ మీద నుంచి కనిపించిన చెరువు ఇదే. ఇంకో ఎలా స్ట్రైట్ వెళ్ళడమే ఇంకా మొత్తం. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వీడియో ఎలా ఉందన్న కామెంట్ చేయండి. ఇష్టంతో తీసినా చాలా కష్టపడ్డాను ఈరోజు. అమ్మ బాబాయ్ బాడీలో ఒక అర కేజీ కొవ్వు తగ్గిపోయి ఉంటుంది. ఈ ఊరి పేరు వచ్చేటప్పటికి కాపవరం. ఇంకా ఇక్కడ రాసుని చూడండి బోర్డు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. నేను ఈ వీడియో అన్నది మెయిన్ రోడ్డుకి వెళ్ళిన తర్వాత అయితే స్టాప్ చేస్తా, ఎందుకంటే నాకు ఇలాగే మీరు కూడా ఎవరైనా వస్తే కనుక ఇబ్బంది పడకుండా డైరెక్ట్ రోడ్ అన్న చూపిస్తాను నేను. ఇంకా దగ్గరికి వచ్చేసాం, ఎప్పుడో వచ్చాను కదా లాస్ట్ టైం అయితే కనుక అలా వచ్చేవాడిని. అటు సైడ్ రూట్ మూసేయడానికి కారణం ఏంటంటే ఒక బార్ షాప్ పెట్టారంట. ఊర్లో పెడతారంటే ఊరు జనాలు ఒప్పుకోలేదని చెప్పేసి సైడ్ పెట్టారు. దానికోసం అని చెప్పేసి అదంతా మూస్తారంట అటు సైడ్. ఆ కొండ మీదకి వెళ్తున్నప్పుడు టికెట్స్ ఏమీ తీసుకోవట్లేదు, కానీ అక్కడ ఆయన మాత్రం పేరు, phone number, Aadhaar card number అయితే తీసుకుంటున్నారు. ఇన్ కేస్ డౌట్ ఉంటే కనుక వాళ్ళ ఆధార్ కార్డు కూడా తీసుకుంటారు. చూసుకోండి, సేఫ్టీకి తెచ్చుకుంటే మంచిది చూపించడానికి. మళ్ళీ చాలా మందికి ఆధార్ కార్డు నెంబర్ గుర్తుండదు కదా, అందుకోసం. చూసారు కదా, స్ట్రైట్ ఈ స్టాచ్యూ ఉంది. ఈ స్టాచ్యూ ఒకటి గుర్తుపెట్టుకొని చాలు, రాజీవ్ గాంధీ. ఆ రాజీవ్ గాంధీ స్టాచ్యూని చూసి రైట్కి తీసుకోవడమే. ఏంటి రాజమండ్రి నుంచి వస్తున్న వాళ్ళైతే, అదే గోకవరం నుంచి వస్తున్న వాళ్ళైతే కనుక లెఫ్ట్కి తీసుకోవాలి. ఇంకైతే కనుక ఫైనల్గా ఈ వీడియో ఎక్కడిదైతే క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Compulsory like చేయాల్సిందే, ఎందుకంటే ఇంత కష్టపడి తీసాను. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా గ్రోత్ అవుతాను. నేను మరీ మరీ చెప్తున్నాను guys, please support me. See on next vlog. Bye bye. Tata.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
Thanks for watching. Share with your friends, okay?